విజ‌యన‌గ‌రం జిల్లా రాజాంలో రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ BR Ambedkar 134వ జయంతి వేడుకలు రాజాం నియోజకవర్గం ఎమ్మేల్యే కోండ్రు ముర‌ళీమోహ‌న్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాజాం జంక్షన్లో ఉన్న అంబేద్కర్ విగ్ర‌హానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. దేశంలో అందరూ సమానత్వంగా ఉండటానికి కారణం అంబేద్కర్ రచించిన రాజ్యాంగమని, అంబేద్కర్ జీవితం హక్కుల కోసం, అణగారిన వర్గాలు, బలహీనుల కోసం ఆయన చేసిన కృషి మరువలేనిదని ఆయన అన్నారు.
మనందరికీ తెలుసు, ఈ దేశంలో ఉన్న స్పృశుల కోసం ఏదైతే ఈ దేశంలో వేదకాలం నుంచి జోహార్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! హిందూ కోడ్ బిల్ కోసం ఆయన పదవి త్యాగం చేసిన మహనీయుడు, మహానుభావుడు అని సందర్భంగా తెలియజేస్తున్నా. జోహార్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! ఎన్నో ప్రాంతాలు, ఎన్నో భాషలున్న ఈ దేశం ఏకంగా ఉందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అని సందర్భంగా తెలియజేస్తున్నా. మన దేశంలో ఉన్న అసమానతలు ప్రపంచంలో ఎక్కడా